Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక జోక్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఎలాంటి ఆర్టికల్స్ ట్రాన్స్లేట్ చేసినా కూడా అది కేవలం ఇంగ్లీష్ నేర్చుకోవడానికే అని మాత్రం గమనించండి, అంతేకాని ఎవరిని ఉద్దేశించినవి కాదు. చూడండి, మీపై మీ భార్యకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలని అనిపిస్తే భోజనం చేసిన తరువాత చేతిని డోర్ కర్టెన్కు తుడిచి చూడండి. చూడండి, మీపై మీ భార్యకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలని అనిపిస్తే లేదా చేయాలనుకుంటే అలాంటప్పుడు ఎప్పుడు కూడా ఇఫ్ అనే దానిని ఉపయోగించాలి. If you want to know, if you want to know, మీరు తెలుసుకోవాలని అనుకుంటే, అనుకున్నట్లయితే. ఇఫ్ అంటే అయితే, యు మీరు, వాంట్ టు నో మీరు తెలుసుకోవాలని అనుకుంటే, ఏం తెలుసుకోవాలని అనుకుంటే, మీపై మీ భార్యకి ఎంత ప్రేమ ఉందో. కాబట్టి మనం చాలామంది how much అని అంటుంటారు, how much love అని, అలా అనకూడదు. కాబట్టి ఇక్కడ ఎలా రాయాలంటే how deeply or how truly your wife loves you. చూడండి, how deeply అంటే ఎంత లోతుగా, అంటే రిలేషన్కి సంబంధించింది డీప్లీ అని వాడుతుంటాం. ఆర్ లేదా how truly అంటే ఎంత నిజంగా, ఎంత లోతుగా లేదా ఎంత నిజంగా, your wife అంటే మీ భార్య, లవ్స్ you ప్రేమిస్తుందో తెలియాలనుకున్నట్లయితే. లవ్స్ అని ఎందుకు రాసామంటే your wife అనే పదం ఇక్కడ సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ లవ్స్ V5 రావడం జరిగింది. అదే బహువచనం ఉంటే, ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ఉంటే బహువచనం వస్తుంది, V1 వస్తుంది, లవ్ అని వస్తుంది. చూడండి, ఇలాంటివి గమనించాలి. ఇది ఎప్పుడూ కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది, ఎందుకంటే భార్య ప్రేమ అనేది నిరంతరం కాబట్టి. Your wife loves you if you want to know, మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే how deeply or how truly. How deeply అంటే ఎంత లోతుగా, ఆర్ లేదా how truly ఎంత నిజంగా, your wife loves you మీపై మీ భార్యకి ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలని అనిపిస్తే
భోజనం చేసిన తర్వాత చేతిని డోర్ కర్టెన్కి తుడిచి చూడండి.
వైప్ your hand, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. వైప్ your hand అంటే మీ చేతిని తుడుచుకోండి. వైప్ అంటే తుడవడం, your hand మీ చేతిని తుడవండి.
On the door curtain అంటే డోర్ కర్టెన్కి తుడవండి. అంటే డోర్ కర్టెన్ అంటే తలుపుకున్నటువంటి కర్టెన్కి తుడవండి. After you eat, after you eat అంటే మీరు తిన్న తర్వాత, లేదా ఆఫ్టర్ ఈటింగ్ అని కూడా అనొచ్చు. కానీ ఇక్కడ you eat అని ఉంది కాబట్టి మనం మీరు తిన్న తర్వాత అని చెప్పడం బెటర్. ఆఫ్టర్ ఈటింగ్ అని కూడా అనవచ్చు. తుడిచి చూడండి అంటే అండ్ వెయిట్, వెయిట్ అంటే ఎదురు చూడండి. ఆమె యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందో ఎదురు చూడండి అనే అర్థం వస్తుంది. చూడండి అంటే సి అని వాడడం కంటే వెయిట్ అంటే ఎదురు చూడండి. మీపై మీ భార్యకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలని అనిపిస్తే భోజనం చేసిన తర్వాత చేతిని డోర్ కర్టెన్కు తుడిచి చూడండి. If you want to know how deeply or how truly your wife loves you, wipe your hand on the door curtain after you eat లేదా ఆఫ్టర్ ఈటింగ్ అండ్ వెయిట్, ఎదురు చూడండి. ఆమె యొక్క రియాక్షన్ బట్టి మీ యొక్క ప్రేమ తెలుస్తుంది అనే అర్థం వస్తుంది. ఈ ట్రాన్స్లేషన్ కేవలం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మాత్రమే అని గమనించండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.